Hello, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రాష్ట్రంలో భూకంపం. మేడారం కేంద్రంగా ఐదు పాయింట్ మూడు తీవ్రతతో ప్రకంపనలు. చుట్టూ రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు నాలుగు రాష్ట్రాల్లో ప్రభావం. గోదావరి బెల్టులో భయంతో వణికిపోయిన జనం. ఇండ్లు, అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు. ఇండ్లల్లో సామాగ్రి చిందర వందరం. అక్కడక్కడ కూలిన గోడలు. యాభై ఐదేళ్ల తర్వాత ఈ స్థాయి తీవ్రతతో భూకంపం. పాకాల సూపర్ గ్రూప్ రాక్ ప్లేట్లలో కదలికలు లేవని చెబుతున్న సైంటిస్టులు. నేడు ములుగుకు సైంటిస్టులు పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక. కుల గణనలో పాల్గొనని మీరు బీసీ ద్రోహులే. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులపై సీఎం రేవంత్ ఫైర్. ఇలాంటి వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాలని పిలుపు. కేసీఆర్ చుట్టపోళ్లకు పదవుల కోసమా యువత ప్రాణాలు అర్పించింది? తెలంగాణ కోసం పోరాడిన నిరుద్యోగులను గత సర్కారు పట్టించుకోలే. నోటిఫికేషన్లు ఇచ్చినట్లు చెప్పుకునేటోళ్ళు ఎందుకు ఉద్యోగాలు ఇయ్యలే? నాడు వరి వేస్తే ఊరని రైతులను కేసీఆర్ తిప్పల పెట్టిండు. కాళేశ్వరం పేరు చెప్పి లక్ష కోట్ల దిగమింగిండు. పదేళ్లలో మీరు చేసిందేందో, ఏడాదిలో మేం చేసిందేందో చర్చిద్దాం. పది నెలల్లో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాల కల్పనలతో దేశంలో తెలంగాణ రికార్డ్. గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు మోదీ ఎప్పుడైనా ఇట్లా ఇచ్చిండా అని ప్రశ్న. పెద్దపల్లిలో ఘనంగా యువ వికాసం విజయోత్సవ సభ. కేటీఆర్ హరీష్ను ఊరి మీదికి వదిలిండు. కేసీఆర్ ఇట్లా పండుకుండు. గ్రామాల్లో మైసమ్మకు మొక్కి పోతులను ఇడిచిపెట్టినట్టు అచ్చం అట్లనే కేటీఆర్ హరీష్ రావులను ఊరి మీదకి వదిలిండు. అచ్చోసిన ఆంబోతులు లెక్క తిరుగుతూ ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. పదేళ్ళు వాళ్ళు చేసింది ఏంది, ఏడాదిలో మేము చేసింది ఏమిటో అసెంబ్లీలో చర్చిద్దామంటే రాకుండా కేసీఆర్ రాళ్ళు విసురుతుండు, చెట్లల్లో దాక్కుండు. సీఎం రేవంత్ రెడ్డి. స్థానిక యువతకు ఉద్యోగాలు ఇస్తాం. పెద్దపల్లి ప్రాంతానికి ఒక ఏడాదిలోనే వెయ్యి కోట్ల నిధులు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు. గత పదేళ్లు రాష్ట్రం ఆర్థికంగా చాలా నష్టపోయింది. సీఎం ఢిల్లీకి వచ్చినప్పుడు మా ఎంపీలందరినీ కేంద్ర మంత్రుల దగ్గర తీసుకెళ్లి నిధుల కోసం ఒత్తిడి తీసుకొస్తున్నారు. రామగుండం ఏరియాలో మంచి ఫెసిలిటీస్తో ఎయిర్పోర్ట్తో తీసుకొచ్చే బాధ్యత మాది. ఎన్టీపీసీ విస్తరణకు కృషి చేస్తాం. స్థానిక యువతకు ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మాది. ఎంపీ వంశీకృష్ణ. హైదరాబాద్లో గూగుల్ సేఫ్టీ సెంటర్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న సంస్థ. ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఇంజనీరింగ్ సెంటర్. ఆసియా పసిఫిక్ రీజన్లో ఇది రెండోది. సైబర్ సెక్యూరిటీ తోడ్పాటు, టెక్నాలజికల్ ఎకోసిస్టమ్ ఊతం. సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబుతో సంస్థ ప్రతినిధుల భేటీ. IT innovation hub హైదరాబాద్లో లీడర్ రేవంత్ రెడ్డి. డిజిటల్ స్కిల్ డెవలప్మెంట్లో ఎప్పుడు ముందుంటామన్నది వెల్లడి. సేఫ్టీ ఇంజనీరింగ్లో హైదరాబాద్ గ్లోబల్ లీడర్ రాయల్ ఆన్సెస్.
మహారాష్ట్ర సీఎంగా నేడు ఫడ్నవీస్ ప్రమాణం. డిప్యూటీ సీఎంగా అజిత్ పవార్, ఏక్నాథ్ షిండే హాజరు కానున్న ప్రధాని మోదీ. పంతొమ్మిది రాష్ట్రాల సీఎంలు, కీలక నేతలు. బీజేపీ నేతగా ఫడ్నవీస్ ఏకగ్రీవంగా ఎన్నిక. సీఎంకు కుర్చీపై పట్టు వీడిన షిండే. సుఖ్బీర్ సింగ్పై హత్యాయత్నం. గోల్డెన్ టెంపుల్లో ముందే కాల్పులు. సేవాదారుగా శిక్ష అనుభవిస్తున్న టైంలో ఘటన. అడ్డుకున్న పోలీసులు, తప్పిన ప్రమాదం. నిందితుడు మాజీ టెర్రరిస్టుగా గుర్తింపు. ఖలిస్తానీ మిలిటెంట్లతో సంబంధాలు. హరిద్వార్లో గంగా కలుషితం, ఆ నీళ్లు తాగడానికి పనికిరావు. ఉత్తరాఖండ్ పీసీబీ నివేదికలో వెల్లడి. హౌసింగ్ భూములకు లీజు కడతలే, వందల కోట్లలో బకాయిలు, నోటీసులు ఇచ్చినా కట్టట్లే. సబ్లీజ్ రెంట్లతో కోట్లాది రూపాయల ఆదాయం. ఇరవై ఒకటిన ప్రాజెక్టు గుర్తింపు, ఆరింటి అగ్రిమెంట్లు రద్దు. హైకోర్టును ఆశ్రయించిన యూనివర్సల్ రియల్టర్స్. నాలుగు వారాల్లో బకాయిలు మొత్తం చెల్లించాలన్న కోర్టు. మిగతా వాటి లెక్కలు తీస్తున్న ఆఫీసర్లు. వచ్చేది మా సర్కారే, మీ సంగతి చెప్తా. పోలీసులపై రెచ్చిపోయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. బంజారాహిల్స్ పిఎస్లో అనుచరులతో కలిసి హల్చల్. ఫోన్ ట్యాప్ అవుతుందన్న ఫిర్యాదు చేయడానికి వచ్చిన కౌశిక్ అదే టైంలో డ్యూటీపై వెహికల్లో బయటకు వెళ్లబోతున్న సీఐని అనుచరులతో కలిసి వాహనాన్ని అడ్డుకున్న పాడి, నేను ఎమ్మెల్యేను, నా తోటి ఇట్లనైనా ప్రవర్తించేది అంటూ చిందులు. డ్యూటీకి ఆటంకం కలిగించినందుకు ఎమ్మెల్యేతో పాటు అనుచరులపై కేసు. పోలీస్ డిపార్ట్మెంట్లో ట్రాన్స్జెండర్ల రిక్రూట్మెంట్, ట్రాఫిక్ అసిస్టెంట్గా నియామకానికి సెలక్షన్. గోషామహల్లో పోలీస్ గ్రౌండ్లో ఈవెంట్స్, నలభై నాలుగు మంది ఎంపిక, త్వరలో ట్రైనింగ్. నగరంలో traffic monitoring duty, drunk and drive తనిఖీల్లోనూ సేవలు రోల్ మోడల్గా నిలవాలి. సివి విసి ఆనంద్. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. బీసీ ద్రోహులను బహిష్కరించండి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు కుల గణనలో ఎందుకు పాల్గొనలేదు? ఏడాదిలో యాభై ఐదు వేల ఉద్యోగాలతో రికార్డు సృష్టించాం. పదేళ్లలో చేయలేని ప్రగతిని పది నెలల్లో చేసి చూపించాం. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తాం. ఉద్యోగాలు, రుణమాఫీపై ప్రధాని నరేంద్ర మోడీ చర్చకు సిద్ధమా? పెద్దపల్లి యువ వికాసం సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఫడ్నవీస్కే పట్టం. మహారాష్ట్ర సీఎంగా భాజపా సీనియర్ నేత, ఉప ముఖ్యమంత్రులుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్. ఎట్టకేలకు ఉత్కంఠకు తెర. నేడు ప్రమాణ స్వీకారానికి హాజరు కానున్న ప్రధాని. స్వర్ణ దేవాలయంలో సుఖ్బీర్పై కాల్పులు, పోలీసుల అప్రమత్తంతో తప్పిన ముప్పు. నిందితుడు నరేన్ సింగ్ అరెస్ట్. స్వర్ణ దేవాలయంలో సేవలో పాల్గొన్న సుఖ్బీర్ సింగ్ బాదల్. పురుషులకు ఋతుక్రమం ఉండాల్సింది, పిల్లల్ని కనడంలో కష్టాలు తెలిసేవి. గర్భస్రావమైన మహిళా జడ్జిని తొలగించడంపై సుప్రీం వ్యాఖ్య.
తెలుగు రాష్ట్రాల్లో వణికించిన భూకంపం. బుధవారం ఉదయం ఏడు ఇరవై ఏడు గంటలకు కంపించిన భూమి మూడు నుంచి ఆరు సెకండ్ల పాటు కం కంపన ప్రభావం. మేడారం ప్రాంతంలో భూకంప కేంద్రం గుర్తింపు. రిక్టర్ స్కేల్పై తీవ్రతగా ఐదు పాయింట్ మూడుగా నమోదు. భూకంప ప్రభావం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లలో వ్యాపించినట్లు వివరిస్తూ ఢిల్లీలోని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ విడుదల చేసిన పటం. హైదరాబాద్లో గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ భారత్లో మొదటిది. రాష్ట్ర ప్రభుత్వంతో కంపెనీ కీలక ఒప్పందం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సంస్థ ప్రతినిధుల భేటీ. పదకొండు నెలల్లో లక్ష కోట్లకు పైగా అప్పు. దీనిపై రేవంత్ సర్కార్ శ్వేతపత్రం విడుదల చేయాలి. కేసీఆర్ హయాంలో అప్పు ఏడు లక్షల కోట్లున్నది పచ్చి అబద్ధం. తొమ్మిదిన్నర ఏళ్లలో భరోసా తెచ్చిన రుణాలు నాలుగు పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్లు మాత్రమే. అప్పులపై కాదు, మీ తప్పులపై చర్చ జరగాలి. ఏడాది పాలనపై రాహుల్కు లేఖ రాస్తా. భరోసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపాటు. అట్టహాసంగా ప్రజాపాలన ఉత్సవాలు ముగింపు. తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. అదే రోజు లక్ష మందితో బహిరంగ సభ నిర్వహణ. వందే మాతరం తమన్ రాహుల్ సింప్లిగంజ్తో సాంస్కృతిక కార్యక్రమం. ఇక ప్రతి రైల్లో నాలుగు జనరల్ బోగీలు, ఇరవై ఒక్క రైల్లో దశల వారీగా ఎనభై ఎల్ఎంహెచ్బి కోచ్లు దామా రైల్వే. తెలంగాణ సురక్షిత ప్రాంతమే, మానవ తప్పిదాలతోనే సమస్యలు. గనులు, రిజర్వాయర్లో భూకంపాలకు అవకాశం. మధ్యతరగతి వాళ్లకు ఇల్లు. ఓఆర్ఆర్ ఆర్ఆర్ల మధ్య మూడు వందల ఎకరాల్లో నిర్మిస్తాం. మూడు చోట్ల వంద ఎకరాల చొప్పున రేపటి నుంచి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక. భరోసాయంలో జీవో యాభై తొమ్మిది ముసుగులో వేల కోట్ల భూ అక్రమాలు, వాటిపై లావాదేవీలు ఇప్పటికే నిలిపివేత. స్వాధీనానికి చర్యలు. వెయ్యి మంది సర్వేయర్ల నియామకానికి నిర్ణయం. ఈనాడుతో రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. శుక్రవారం ఆరో తేదీ నుంచి పది రోజుల పాటు గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల గుర్తిస్తాం. సొంత స్థలమున్న వారి కుటుంబాలతో ఆడబిడ్డ పేరిట ఇల్లు మంజూరు చేస్తాం. గృహ నిర్మాణానికి ఐదు లక్షలను నాలుగు విడతల్లో ఇస్తాం. పునాది దశలో లక్ష, కిటికీ స్థాయిలో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షలు, స్లాబ్ స్థాయిలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షలు పూర్తయ్యాక మిగిలిన లక్ష చెల్లిస్తాం. లబ్ధిదారుల కులం, మతం, ఏ పార్టీ అనేది ప్రభుత్వం అడగదు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రాజకీయ కక్షతోనే నాపై కేసు కొట్టివేయాలని హైకోర్టును ఆశ్రయించిన హరీష్ రావు. ఒకే తరగతి గది ఐదు తరగతులు. పరస్పర బేరాలు. పదవి విరమణకు చేరువలో ఉన్న ఉపాధ్యాయులు ఏ జిల్లాకైనా వెళ్లేందుకు సిద్ధం. కోరుకున్న జిల్లాకు వచ్చేందుకు జూనియర్లు ప్రయత్నాలు. దరఖాస్తుకు ముప్పైవ తేదీ వరకు గడువు.
వార్తా దినపత్రికలో హెడ్లైన్స్. కంగారు పెట్టిన భూకంపం, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలతో పరుగులు తీసిన జనం. మేడారం కేంద్రంగా రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడు తీవ్రత, యాభై ఐదేళ్ల తర్వాత ఈ స్థాయిలో ఇదే తొలిసారి. మళ్లీ ప్రకంపనలకు అవకాశం, ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు. ఇందిరమ్మ రాజ్యంలో యువ వికాసం. ఏడాది పాలనలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు భర్తీ చేశాం. పదేళ్ల పాలన, పది నెలల పాలన ప్రజలు బేరీజు వేసుకోవాలి. ఎకరంలో కోటి రూపాయల ఆదాయం పొందే రహస్యం చెప్పని కేసీఆర్. ఐదు పాయింట్ యాభై మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండించి రికార్డు సృష్టించాం. పెద్దపల్లి జిల్లా విజయోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్. వెయ్యి ఇరవై నాలుగు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. నూట నాలుగేళ్ల వృద్ధునికి జైలు నుంచి విముక్తి. వ్యోమగామాలు లేని గగన్యాన్ రెండు వేల ఇరవై ఐదులో. తొమ్మిది నుంచి అసెంబ్లీ పలు కీలక చట్టాలు ఆమోదించేందుకు సర్కార్ సన్నద్ధం. పట్నం క్వాష్ పిటిషన్ను కొట్టివేసిన హైకోర్టు. పిఎస్ఎల్వి సి యాభై తొమ్మిది ప్రయోగం నేటికి వాయిదా. సాంకేతిక వైఫల్యమే కారణం. నేటి సాయంత్రం నాలుగు పన్నెండు గంటలకు మళ్లీ ప్రయోగిస్తాం ఇస్రో. హైదరాబాద్లో రోషా విగ్రహం పెడతాం సీఎం రేవంత్. IT కేంద్రంగా హైదరాబాద్. దేశంలోనే మొదటి గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ఏర్పాటుకు కీలక ఒప్పందం. ఏఐ ఆధారిత భద్రతా పరిశోధనలకు నివేదిక. నేడు మహా సీఎం ప్రమాణం. ఫడ్నవీస్తో పాటు షిండే, అజిత్లు కూడా. ఆజాద్ మైదానంలో భారీ ఏర్పాట్లు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చితే చరిత్ర క్షమించదు. అప్పుల మీద కాదు, రేవంత్ రెడ్డి తప్పుల మీద ప్రజల్లో చర్చ. సీఎంపై ఘాటైన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి కేటీఆర్. ప్రతి సోమవారం హైడ్రా ఫిర్యాదుల స్వీకరణ. పురుషులకే నెలసరి వస్తే ఆ సమస్య తెలుస్తుంది. ఎంపీలో న్యాయమూర్తులు తొలగింపుపై సుప్రీం గరంగరం. ఒకే గొడుగు కిందకు గ్రామీణ బ్యాంకులు. తెలంగాణ స్టేట్ గ్రామీణ బ్యాంకుగా మార్పు. దేశవ్యాప్తంగా నలభై మూడు బ్యాంకుల ఇరవై ఎనిమిది కిందికి కుదింపు. నాబార్డు కేంద్రంగా ఉత్తర్వులు.